ఆరోగ్యవంతమైన సమాజంతోనే ఆరోగ్య భారత్ సాధ్యమవుతుందని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలని సూచించారు. ఈ రోజు కచ్చి మిత్రమండలి ఆధ్వర్యంలో కింగ్ కోటిలో ఏర్పాటు చేసిన క్యాన్సర్ స్క్రీనింగ్ హెల్త్ శిబిరాన్ని కిషన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్యాన్సర్ మహమ్మారి చాపకింద నీరులా కమ్ముకొస్తున్నదని, ప్రతి ఒక్కరూ ముందస్తు జాగ్రత్తగా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలని అన్నారు. ప్రాణాంతకమైన క్యాన్సర్ వ్యాధిని ముందస్తుగా గుర్తిస్తే నివారణ సులభమవుతుందని అన్నారు. కాగా ఈ ఉదయం బస్తీబాట కార్యక్రమంలో భాగంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో పర్యటించారు. పలు బస్తీలకు వెళ్లిన కిషన్ రెడ్డి స్థానికులను కలిసి లోక్సభ ఎన్నికల్లో తనకు మద్దతుగా నిలవాలని, చేసిన అభివృద్ధి, అందించిన సంక్షేమాన్ని చూసి ఓటేయాలని కోరారు.